Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ద్రాక్ష పంటకి వెళ్ళడానికి మొదటగా ఇలా లైన్స్గా మొక్కకి సపోర్ట్ ఉండేలా పందిరి వేయడానికి పోల్సు, కొంతమంది ఐరన్, కొంతమంది సిమెంట్ పోల్సు నాటుకుంటారు. కానీ చాలా రోజుల వరకు మెయింటైన్ చేయడానికి ఇలా రాళ్ళు కూడా నాటుకుంటారు. దానికి సపోర్ట్ ఉండేలా పైన కంబీలతో పందిరి వేసి తర్వాత మొక్కల్ని నాటుకుంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.